నమస్తే, పబ్లిక్ టాక్కి స్వాగతం. పోలీసులు లాఠీలకు పని చెప్తూ దోషుల పట్ల కఠినంగా ఉండటమే కాదు, పేదరికాన్ని చూసి చలించే హృదయాన్ని కలిగి ఉంటారని నిరూపించారు. మహబూబాబాద్ జిల్లా మరిపెడ సీఐ రాజ్ కుమార్ గౌడ్ మరిపెడ మండలం సీతారాంపురం పాఠశాలలో చదివే విద్యార్థులు రోజు షూస్ లేకుండా ఖాళీ పాదాలతో పాఠశాలకు వెళ్తున్నారని ఓ విద్యార్థి ద్వారా సమాచారం అందుకున్న మరిపెడ సీఐ రాజ్ కుమార్ గౌడ్ వెంటనే పాఠశాలకు చేరుకున్నారు. పేదరికంలో ఉన్న పిల్లలను చూసి చలించిన సీఐ సాబ్ నూట ముప్పై విద్యార్థులకు షూస్ తెప్పించి ఇచ్చి పిల్లల కళ్ళలో ఆనందం చూశారు. పాఠశాలకు చేరుకొని పిల్లల పరిస్థితిని విని షూస్ వితరణ చేసిన సీఐకి ఉపాధ్యాయులు, విద్యార్థులు, తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలిపారు.
సూపర్.
సార్ నమస్తే సార్.
నమస్తే.
యోగా మాస్టర్.
ఓ నైస్. అవును, ఆ గర్ల్స్ అది
రెండు రెండు ఇవ్వండి సార్, రెండు ఇవ్వండి.
బాయ్స్ బాయ్స్ మంచిగా చదువుకోవాలా. పోలీస్ స్టేషన్ నుంచి కాన్ఫరెన్స్ అయిన తర్వాత ఇంటికి వెళ్తున్నాను. అరౌండ్ ఎయిట్ ఫిఫ్టీన్ టైంలో ఒక చిన్న బాబు, సెకండ్ క్లాస్ బాబు ఇంటి ముందు నుంచి వెళ్తున్నాడు. అతను నీట్గా డ్రెస్ చేసుకొని ఇన్ చేసుకున్నాడు, స్కూల్ బ్యాగ్ వేసుకున్నాడు, చెప్పులు లేవు అతనికి. ఆ రోడ్డు మీద కోతులు వాటిని చూసి భయపడుతున్నాడు. నేను అక్కడే ఉన్నాను. నేను చూడడం జరిగింది బాబుని. చూసి బాబుని పిలిచి అడిగినాను, ఏ స్కూల్ బాబు అని అడిగితే బాబు చెప్పలేకపోయాడు. ఎందుకంటే రీసెంట్ జాయినింగ్ ఈ స్కూల్లో. అతను చెప్పలేదు. సరే మళ్ళీ ఎట్లా వెళ్తాడో, కోతులు ఉన్నాయి రోడ్ల మీద అని అతనితో పాటు నేను రావడం జరిగింది స్కూల్కి. వస్తే ఇక్కడ సీతారాంపురం ప్రైమరీ స్కూల్లోకి బాబు వచ్చాడు. ఇమీడియట్గా బాబుకి మంచి షూ ఇప్పిద్దాం అనుకున్నాను. అనుకున్న తర్వాత ఈ స్కూల్కి వచ్చి చూస్తే ఆల్మోస్ట్ పిల్లలు చాలామందికి లేవు, షూస్ లేవు. సో ఇక టీచరు మహేష్ నా ఫ్రెండ్ మాట్లాడి, మహేష్ ఎంతమంది పిల్లలు ఉన్నారు, ఒక షూ సైజ్ అన్ని లెక్క తీసుకో తీసుకో నేను నాకు చెప్పండి అని చెప్తే ఇమీడియట్గా తన షూ సైజ్ అందరికీ తీసుకొని నాకు చెప్పడం జరిగింది. మా స్టాఫ్ని నేను ఇమీడియట్గా ఖమ్మం పంపించాను. ఖమ్మం పంపించేసి అందరికీ మంచి స్కూల్ బ్లాక్ కలర్ షూ తెప్పించి ఇవ్వడం జరిగింది.
ఇదేంటంటే ఈ పిల్లలు రేపటి భవిష్యత్తుకు వీళ్ళే మూల కారణం. మంచి చదువుకోవాలి, గవర్నమెంట్ స్కూల్లో మంచి స్టాఫ్ ఉంటారు, వాళ్ళు మంచి అభివృద్ధిలోకి రావాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. Thank you.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ Jabardasth auto punch Ramprasad.
Hi, it's me Madhavilata.
Hello అండి, నేను మీ సుడిగాలి సుధీర్.
హాయ్ హలో, నేను Jabardasth Sri.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.